సరస్వతీ దేవిగా దర్శనమిచ్చిన శ్రీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకారపల్లి గ్రామంలో వెలిసిన కనకదుర్గ అమ్మవారి దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి భక్తులకు సరస్వతీ దేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారికి ఉదయం నుండి విశేష ద్రవ్యాలతో అభిషేకము, కుంకుమార్చనలు, చిన్న పిల్లలతో సరస్వతీదేవి పూజా కార్యక్రమాలు, ఐదు వందల మంది పిల్లలతో సరస్వతీదేవి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ పుస్తకం పెన్నా పిల్లలకు పుస్తకం పెన్ను పిల్లలకు పంచారు. సుదూరు ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. సరస్వతీదేవి అమ్మవారి మూల మంత్రముతో కుంకుమార్చనలు, హోమ జపాదుల అభిషేకాలు, విశాఖపట్నం జయంతి శ్రీనివాస శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు.
మన కాకరాపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దుర్గాంబిక అమ్మవారి యొక్క నవరాత్రి మహోత్సవంలో ఈరోజు అమ్మవారి యొక్క స్వరూపం సరస్వతి అమ్మవారిగా మనం పంచామృత అభిషేకము, తర్వాత అమ్మవారికి మూలమంత్రంతో కుంకుమార్చన, అనేక మంది పిల్లలందరి చేత కూడా సరస్వతి కటాక్షం కలిగి మంచి.
కాకరాపల్లి కనకదుర్గమ్మ వారు దేవీ నవరాత్రులు రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. పదమూడు సంవత్సరాలు చే పూర్తి చేసుకుందమ్మా. పద్నాలుగో సంవత్సరంలో దేవీ నవరాత్రులు రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. అలాగే అందులో భాగంగా ఇవాళ ఎనిమిదో రోజు అమ్మవారి దసరా ఉత్సవాలు ప్రారంభమయ్యి ఎనిమిది రోజులు అయ్యింది. ఇంకా మనకు మూడు రోజులు మిగిలి ఉన్నది. ఇవాళ ఉదయం నుంచి కూడా పిల్లలందరి చేత సరస్వతి మూలా నక్షత్రంతో అమ్మవారికి అభిషేకాలు, పిల్లలకి వినాయకుడి పూజా కార్యక్రమాలు చేసి పిల్లలందరినీ కూడా మన జయంతి శర్మ గారు, అలాగే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వీరి ఆధ్వర్యంలో ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు.